Hello everyone, this is Anu Chowdary Nelapati, Ayurvedam family coach. ఈ రోజు మీకు చాలా మందిని చూసుకుంటే లేడీస్లో సో వీళ్ళకి ఎప్పుడూ కూడా పాస్ పోసుకునే దగ్గర ఎక్కువగా ఇచ్చింగ్ రావడం, స్మెల్ రావడం అండ్ ఫ్రీక్వెంట్గా సిక్ అయిపోవడం ఇల్- ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ కొంతమందికి తెలియంది ఏంటి అని అంటే, ఎందుకు ఈ వాజినా దగ్గర ఎక్కువగా దురద అనిపిస్తుంది, సో మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, బట్ బాడీలో ఎక్కడ సిమ్టమ్స్ లేవు, ఏ ఎక్కడ ఇచ్చింగ్ లేదు, అంటే దురద లేదు, ఇక్కడ పాస్ పోసుకునే దగ్గర మాత్రమే దురద ఉంటుంది. అండ్ అది కొన్ని రోజులకి మనం గోకుతూ ఉంటే ఆ ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అవుతుంది, పింపుల్స్ రావడం, రెడిష్గా రావడం అండ్ కొంతమందికి బ్లీడ్ కూడా అవుతుంది ఆ వాళ్ళు ఎక్కువగా గోకుతున్నప్పుడు గోకుతున్నందువల్ల. సో అయితే దీనికి రీజన్ ఏంటి అని అంటే, ఒకటి వీళ్ళకి ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. అండ్ ఆ ఇన్ఫెక్షన్స్ కూడా ఏంటి అని అంటే, ఎక్కువగా ఏమైనా వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతున్నా, ఎక్కువగా వీళ్ళకి ఏమైనా లోపల వజన లోపల ఏమన్నా చిన్నపాటి వౌన్స్ లాంటివి ఏమన్నా కనిపించినవి ఉన్నా, ఏమన్నా ఇంకా కొంతమందికి వచ్చేసి ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా కూడా ఇలా అవుతుంది. అండ్ దానితో పాటు డయాబెటిక్ ఇష్యూ ఉన్నా కూడా వీళ్ళకి, బట్ బాడీలో ఎటువంటి సిమ్టమ్స్ కనిపించవు, బట్ ఈ ఇక్కడ దురద వస్తుందన్నా కూడా ఒకసారి వీళ్ళు ఏమైనా ప్రీ డయాబెటిక్ సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఉన్న ఉన్నాయేమో అనని గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే డయాబెటిక్ బాడీలో గనుక ఉంటే వీళ్ళకి తెలియదు, కొంతమందికి మాకు షుగర్ వచ్చింది అని కొంతమంది తెలుసుకోలేరు. ఎప్పుడో ఏదన్నా పెద్ద జబ్బు వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్స్ టెస్టులు రాసినప్పుడు అప్పుడు బయటపడితేనే ఓ మాకు షుగర్ వచ్చింది అని కొంతమంది తెలుసుకోగలుగుతున్నారు. సో అయితే ఒకసారి ఇట్లా ఫ్రీక్వెంట్గా ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా ఈ దురదలు, ఈ ఇచ్చింగ్ అనేది మీకు కంట్రోల్ అవ్వట్లేదు అంటే ఒకసారి మీరు డయాబెటిక్ టెస్ట్ చేయించుకోండి, హెచ్ ఓకేనా? ఇది ఒకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి హెచ్బి వన్ ఏసీ చేయించుకోండి ఒకసారి టెస్ట్, షుగర్ టెస్ట్. సో ఇదొకటి. అండ్ ఇంకా కొంతమందికి వచ్చేసి ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ అంటే ఏమైనా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే డిసీజెస్, సో వాటి వల్ల కూడా ఇది ఉంటుంది. అంటే హెర్పిస్, ఏమైనా లోపల గనేరియా లాంటివి, ఏదైనా HIV లాంటివి, ఇటువంటివి ఉన్నా కూడా వీళ్ళకి ఇక్కడ ఇచ్చింగ్ వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ ఇంకొకటి వీళ్ళకేమీ ఉండవండి, బట్ ఆ లేడీ ఉమెన్ ఎవరైతే ఉంటారో ఆ ఉమెన్కి ఎటువంటి డిసీజెస్ లేవు, బట్ ఇచ్చింగ్ మాత్రం ఎక్కువగా ఉంటుంది. పాస్ పోసుకున్నప్పుడు స్మెల్ వస్తూ ఉంటుంది అండ్ వైట్ వైట్ డిశ్చార్జ్ ఎక్కువగా అవుతూ ఉంటుంది. సో మరి ఎందుకు అని అని అనుకుంటే పార్ట్నరు, సో వీళ్ళ హస్బెండ్స్ అంటే లైక్ వీళ్ళ వీళ్ళు ఎవరితోటైతే సెక్షువల్ ఇంటర్కోర్సెస్కి కలుస్తూ ఉంటారో లైక్ హస్బెండ్ కానీ లేదా అనదర్ పర్సన్స్తో కానీ, సో వాళ్ళకి ఏమైనా ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఉంటే వీళ్ళు ఎప్పుడైతే ఇంటర్కోర్సెస్కి మింగిల్ అవుతారో ఆ టైంలో ఈవిడకి ఈ ప్రాబ్లమ్ అటాక్ అవుతుంది. బట్ ఈవిడకి ఏంటంటే టోటల్గా బాడీలో ఈవిడికి ఇంకా స్ప్రెడ్ అవ్వలేదు, బట్ ఆ టైంలో వీళ్ళకి స్టార్ట్ అయ్యి అది ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో పార్ట్నర్కి ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్, సమ్ ఏమైనా diabetic infections like diabetic disease ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా, అంటే భర్తకి ఏమైనా సుఖ వ్యాధులు లాంటివి ఉన్నా, లేదు అంటే షుగర్ జబ్బు లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు కలిసినప్పుడు అది భార్యకు కూడా వ్యాపించే అవకాశాలు కొంతవరకు ఉన్నాయి. ఇదొకటి. సో ఇటువంటప్పుడు చేయాల్సింది ఏంటి అంటే, ఎవరైనా కూడా ఉమెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా మంచినీళ్ళు ఎక్కువగా తీసుకోవడం, హైజీన్ ఫుడ్ తీసుకోవడం, సెక్షువల్ హైజీనిటీ అనేది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఇద్దరి మధ్య ఉండడం, అండ్ ఎప్పుడు కూడా లైక్ గోరువెచ్చని నీళ్ళతో లైట్గా టర్మరిక్ పౌడర్, అంటే గోరువెచ్చని నీళ్ళలో ఒక చిటికెడు పసుపు పొడి వేసుకొని ఆ వ్యాజినా చుట్టూరు అప్పుడప్పుడు వారంలో రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవడం, ఇలాంటివి చేస్తూ ఉండాలి. సో ఇలాంటివి చేయడం వల్ల ఏమైనా బ్యాడ్ బ్యాక్టీరియాస్ కానీ ఫంగస్ కానీ ఉంటే డెడ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. ఎందుకు అంటే మనకి ఆ ప్లేస్లో గుడ్ బ్యాక్టీరియా చాలా చాలా ఉంటుంది. సో ఆ వాజినల్ చుట్టూరు, సో ఆ గుడ్ బ్యాక్టీరియా అనేది మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో అది కాకుండా బ్యాడ్ బ్యాక్టీరియా ఫంగస్లు ఉన్నప్పుడు మాత్రమే ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి అటాక్ అవుతాయి. ఏదన్నా వైరస్ అటాక్ అయినా కూడా ఉంటుంది. సో అటువంటప్పుడు చిన్నపాటి బ్యాడ్ బ్యాక్టీరియాస్ చంపేయాలి అంటే కొంచెం ఈ యాంటీ మనల్ని మనం మనకి చెప్తున్నాను కదా, ఈ పసుపు పొడిలో మంచి దీన్ని మనం ఏం చెప్తాము అంటే యాంటీవైరల్గా కూడా మనం వాడుకుంటాం టర్మరిక్ పౌడర్ని. సో సో యాంటీవైరల్ ఉంది కాబట్టి ఇందులో మనకి ఈ ఆ గుణాలు ఉన్నాయి కాబట్టి పసుపు పొడిలో మనకి ఏమైనా చిన్నపాటి బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్లు ఉన్నప్పుడు మనం గోరువెచ్చని నీళ్ళు ఆ పసుపు పొడిని కలుపుకొని క్లీన్ చేసుకోవడం వల్ల ఆ ప్లేస్ అనేది ఆ ప్లేస్కి కొంత రిలీఫ్ అనేది వస్తుంది, ఆ బ్యాక్టీరియా అనేది చచ్చిపోతుంది. ఇదొకటి. అండ్ ఇవన్నీ వాడుతున్నా కూడా మాకు ఇంకా తగ్గడం లేదు అని అనుకుంటే ఎవరైనా మహిళలు, సో వీళ్ళు అప్పుడు ఖచ్చితంగా మీకు ఎవరైతే గైనిక్ డాక్టర్స్ ఉంటారో వాళ్ళని కన్సల్ట్ అవ్వండి. లేదు మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది, సో కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. Thank you.